ఇక హిందువుల మనోభావాలు దెబ్బతిని ఉంటే ఓ హిందూ సోదరుడిగా అందరికీ క్షమాపణలు చెబుతున్నానని టీటీడీ పాలక మండలి సభ్యులు Maddakasira ఎమ్మెల్యే ఎంఎస్ రాజు క్షమాపణ చెప్పారు. భగవద్గీతని అవమానించినట్లు సోషల్ మీడియాలో తనపై జరుగుతోన్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. తాను హిందువునని, రాజ్యాంగం వల్లే దళితుల జీవితాల్లో వెలుగొచ్చిందని, వారి జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయని వ్యాఖ్యానించానే తప్ప భగవద్గీతను అవమానించలేదని చెప్పారు. మోంతా తుఫాను సమయంలో ప్రజలకు ప్రభుత్వం అందజేస్తున్న సేవలను పక్కదారి పట్టించేందుకు ఇదంతా వైసీపీ చేస్తున్న కుట్ర అని ఎమ్మెల్యే ఆరోపించారు. వైసీపీ కుట్రలో భాగస్వామ్యం కావద్దని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు హిందూ సమాజాన్ని కోరారు.
గత 2 రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా, కొన్ని యూట్యూబ్ ఛానల్లో నేను భగవద్గీతని అగౌరవపరిచినట్లు, హేళన చేసినట్లు అసత్యపు ప్రచారాలు చేయడం జరుగుతూ ఉంది. నేను ఎక్కడా కూడా భగవద్గీతని కానీ ఇతర మత గ్రంథాలని కానీ కించపరిచే వ్యాఖ్యలు చేయలేదు. కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్పతనం, భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని చెప్పే ప్రయత్నం చేశాను. భగవద్గీత, ఖురాన్, బైబిల్ వల్ల మా జీవన ప్రమాణాలు మెరుగుపడలేదు, కేవలం రాజ్యాంగం వల్ల దళితుల జీవితాల్లో మెరుగుపరిచాయని చెప్పి చెప్పడం జరిగింది తప్ప నేను ఎక్కడా భగవద్గీతను కించపరిచే వ్యాఖ్యలు నేను చేయలేదు, హిందూ సమాజాన్ని కించపరిచే వ్యాఖ్యలు నేను చేయలేదు. కేవలం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిస్థితులు, తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి